నిత్యం వేల సంఖ్యలో రాకపోకలు సాగించే వాహనాలు, వాటి హారన్ల మోతల మధ్య ట్రాఫిక్ నియంత్రణ విధులు నిర్వర్తించాలంటే కత్తి మీద సామే. ప్రధానంగా భాగ్యనగరంలో ఈ తరహా విధులంటే సమస్యలతో కుస్తీ పట్టడమే. అయితే పలు కూడళ్లలో ట్రాఫిక్ పోలీసులకు అండగా నిలుస్తున్నారు Traffic Marshals. పోలీసుల విధుల్లో భాగస్వాములవుతూ ట్రాఫిక్ చెక్ పెడుతున్నారు.
అధికారిక గణాంకాల ప్రకారం హైదరాబాద్ మహానగరంలో రోజూ 80 లక్షల వాహనాలు రోడ్లపై రాకపోకలు సాగిస్తున్నాయి. వీటికి తోడు అదనంగా 1000కి పైగా కొత్త వాహనాలు రోజూ రోడ్లపైకొస్తున్నాయి. ప్రధాన కూడళ్లన్నీ ఉదయం, సాయంత్రం సమయాల్లో రద్దీగా ఉంటున్నాయి. ట్రాఫిక్ నియంత్రించే పోలీసుల మీద తీవ్ర ఒత్తిడి ఉంటోంది. ఓవైపు నియంత్రణ, మరోవైపు నిబంధనలు పాటించని వాహనదారులపై దృష్టి పెట్టడం కష్టతరంగా మారుతోంది. ఒత్తిడి తగ్గించడంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ను పూర్తి స్థాయిలో చేపట్టేందుకు సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ అధికారులు ట్రాఫిక్ మార్షల్స్ పేరిట కొందరికి శిక్షణ ఇచ్చి ట్రాఫిక్ నియంత్రణలో భాగస్వాముల్ని చేశారు. వాహనాల రద్దీ క్రమబద్ధీకరణకు ట్రాఫిక్ కానిస్టేబుళ్లతో పాటు ట్రాఫిక్ మార్షల్స్ కూడా రహదారులపై విధులు నిర్వర్తిస్తున్నారు. గతేడాది మేలో ట్రాఫిక్ మార్షల్స్ విధానం ప్రారంభమైంది. ప్రారంభంలో సైబరాబాద్ కమిషనరేట్ వ్యాప్తంగా ఎస్సీ ద్వారా 50 మంది మార్షల్స్ నియామకం జరగ్గా ప్రస్తుతం వారి సంఖ్య 118కి చేరింది. వీరిలో పురుషులతో పాటు మహిళలు కూడా ఉన్నారు. వీరంతా సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు. ఏజెన్సీల ద్వారా ఎంపిక చేసిన చురుకైన వారు కనీసం ఇంటర్ 10వ తరగతి ఉత్తీర్ణులైన వారికి అవకాశం కల్పిస్తున్నారు. సైబరాబాద్ పరిధిలోని IT సంస్థలు కొందరిని ఎంపిక చేసి మార్షల్స్ గా పంపిస్తున్నారు. అయితే వీరికి పోలీసులు ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై శిక్షణ ఇచ్చి విధుల్లోకి తీసుకుంటున్నారు. ప్రధానంగా రద్దీగా ఉండే గచ్చిబౌలి, కూకట్పల్లి, కేపీహెచ్బీ, మియాపూర్, IT corridor వంటి ప్రాంతాల్లో వీరి సేవల్ని ఎక్కువగా వినియోగిస్తున్నట్లు ఉన్నతాధికారులు చెబుతున్నారు. పెరుగుతున్న అవసరాల దృష్ట్యా మార్షల్స్ సంఖ్యను 500 వరకు పెంచాలని పోలీసు అధికారులు భావిస్తున్నారు.
ట్రాఫిక్ మార్షల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎంప్లాయీస్ త్రూ ఎస్సీఎస్సీ ద్వారా కొలాబరేషన్ తోటి వివిధ కంపెనీల వాళ్ళు మాకు ఇచ్చినటువంటి ఎంప్లాయీస్ ని మేము టీటీఐలో ట్రైనింగ్ ఇచ్చి, ట్రాఫిక్ ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళకి జంక్షన్ మెయింటెనెన్స్ రెగ్యులేషన్స్ అవన్నీ కూడా నేర్పి వాళ్ళతోటి యాజ్ ఏ కానిస్టేబుల్ లాగానే డ్యూటీకి తీసుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళు కానిస్టేబుల్ ఏ విధంగా అయితే ఉద్యోగం చేస్తున్నాడో అంతే ఉద్యోగం వీళ్ళ నుంచి కూడా మాకు సపోర్ట్ అంతా ఉంది. వాళ్ళు బాగా చేస్తూ ఉన్నారు ఉద్యోగం. ఇప్పుడు మా దగ్గర 118 మంది మార్షల్స్ ఉన్నారు. వీళ్ళకి ప్రతికూల పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఎదురవుతా ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో సీనియర్ ఆఫీసర్స్ కలగజేసుకుని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటా ఉన్నాము. సూన్లీ మనం ఇంకా ఇది 200, 300, 400, 500కి రీచ్ కాగలుగుతామని అనుకుంటా ఉన్నాము 2026 or 27 వరకు.
उस टाइम पे बहुत ज़रूरत थी एक मैन पावर की जो इस बढ़ते हुए ट्रैफिक को मैनेज करने के लिए। उसको मैनेज करने के लिए हम लोगों ने एक हमारी जो एग्जीक्यूटिव काउंसिल है और जो ऑफिसर्स हैं साइबराबाद पुलिस के, उन्होंने बैठ के एक चिंतन किया कि हम क्या कर सकते हैं। तब इस प्रोग्राम का डिसाइड हुआ कि हम एक सेफ Traffic Marshals करके प्रोग्राम लॉन्च करना चाहिए, जो कि पुलिस को असिस्ट करेंगे ट्रैफिक रेगुलेशन जैसी चीज़ों में। तो this is working very well. बहुत अच्छा सपोर्ट है, बहुत अच्छा रिस्पॉन्स है, क्योंकि ये इंडस्ट्री ने ही सपोर्ट किया इस पूरे प्रोग्राम को।
సైబరాబాద్ కమిషనరేట్లో ఎక్కువగా IT సంస్థలు ఉండడంతో ఉదయం, సాయంత్రం వేళ వాహనాల రద్దీ అధికంగా ఉంటోంది. వాహనదారులు ట్రాఫిక్లో గమ్యస్థానాలకు చేరేందుకు గంటల తరబడి ప్రయాణించాల్సొస్తోంది. ఇందుకోసం రద్దీ ఎక్కువగా ఉండే కూడళ్ల వద్ద ట్రాఫిక్ పోలీసులతో పాటు మార్షల్స్ కూడా విధులు నిర్వర్తిస్తున్నారు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్, ఎందుకంటే పబ్లిక్ని సర్వీస్ చేసే అవకాశం దొరికింది ఒకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉండి ఖాళీగా ఉండేదానికన్నా పబ్లిక్ సర్వీస్ చేస్తూ శాలరీ తీసుకోవడం the best option అని నేను ఫీల్ అవుతున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొంతమంది ముసలి వాళ్ళు, నెక్స్ట్ ఇట్లా యాక్సిడెంట్స్ అయిన వాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నాను అన్న సాటిస్ఫాక్షన్ నాకు ఉన్నది.
Actually we are feeling very good. ట్రాఫిక్లో వాళ్ళని రీచ్గా హోమ్ సేఫ్గా వెళ్ళడం, ఇంకోటి వాళ్ళని బాగా అంటే వాళ్ళకి యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోవడము, వెహికల్స్ బ్రేక్ డౌన్ కాకుండా చూసుకోవడము, టైం టు టైం ఇంటికి పంపించడం, లైక్ ఇలా యాక్సిడెంట్స్ కాకుండా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది సార్. ఎందుకంటే యాక్చువల్గా మేము వర్క్ చేస్తుంది విత్ ట్రాఫిక్ పోలీస్ కాబట్టి.
చాలా బాగుంది సార్. ఎలా అయినా సరే నేను ప్రజలకు కొంచెం సేవ చేయడానికి ఉంది. మనకు సేవ చేయాలంటే ఎలా అయినా చేయొచ్చు. నేను ఈ మార్గాన్ని వాహనాలు అంటే ఆగిపోయిన వాటిని క్లియర్ చేస్తుంటాము. ఇలా ఆపొద్దు సార్, మీ వల్ల వెనుక వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, వీలైనంత మట్టుకి తొందరగా క్లియర్ చేసేయండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము రికవరీ వెహికల్ పిలిపించి తీపిచ్చడం కానీ అట్లా అన్నీ చేస్తుంటాం సార్.
సో మేము ఈ డ్యూటీ చేసేటప్పుడు మాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే జనాలకు ఫ్రీగా వెళ్ళడానికి కూడా చేస్తున్నామని చెప్పి సర్వీస్ రిలేటెడ్ కూడా చూస్తుండగా మాకు అద్భుతంగా అనిపిస్తుంటుంది సార్. మిగతా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్న వెహికల్స్ లేదా అంబులెన్స్ కానీ అలాంటి ఏదైనా ఎమర్జెన్సీ వెహికల్స్ కూడా ఇబ్బంది పాలవకుండా ఉండడానికి కోసం అని చెప్పేసి వాళ్ళకు ట్రాఫిక్ అవగాహన గురించి తెలియపరచడం జరుగుతుంది సార్.
సైబరాబాద్ కమిషనరేట్లో మార్షల్ విధానం సత్ఫలితాలు ఇవ్వడంతో ఇదే తరహాలో హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్లలో కూడా ట్రాఫిక్ మార్షల్స్ నియామకంపై అధికారులు దృష్టి సారిస్తున్నారు.